రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
Dhanussu Rasi వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. ఆదాయాన్ని పెంచుకోవాలని అన్ని మార్గాలను సమర్థవంతంగా చేసుకోగలుగుతారు. కారణం లేని చికాకులు వేధిస్తాయి. మానసిక ఉల్లాసానికి ఆధ్యాత్మిక పట్ల మక్కువ చూపుతారు. వృత్తి ఉద్యోగాల పరంగా మీ స్థాయి, స్థానం మెరుగుపడుతుంది. పెరిగిన మీ స్థానాన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నామే, సంతోషించలేకపోతున్నామే అనే అటువంటి బాధ మీ మనసులో ఉంటుంది. అదేవిధంగా జీవిత భాగస్వామితో కలిసికట్టుగా తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి లాభించే విషయంగా గోచరిస్తోంది. ఏది ఏమైనా చిన్న చిన్న సమస్యలే ఎక్కువగా బాధిస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా లేదు. చిన్న చిన్న కారణాల వల్ల మీరు ఒప్పుకున్న కాంట్రాక్టులు సకాలంలో పూర్తి చేయలేకపోతారు. అందువల్ల రావాల్సిన లాభాలు తగ్గే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. విందులు, వినోదాలకు దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. రుణాలకు సంబంధించిన చికాకులు తొలగిపోతాయి. స్త్రీల వలన కొన్ని ప్రయోజనాలు లాభిస్తాయి. ఈ వారం గృహంలో ఖర్చులను తగ్గించడానికి చేసే ప్రయత్నాలు ఫలించవు. సోదర సోదరి వర్గీయుల నుండి, స్నేహితుల నుండి వినూత్న రీతిలో రాజీ ప్రయత్నాలు వస్తాయి. కొన్ని ప్రయోజనాలను అందరితో కలిసి పంచుకోవడానికి సిద్ధపడతారు. ఆరోగ్యపరంగా నిలదొక్కుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటారు. మానసికమైన ఉత్సాహాన్ని తిరిగి తెచ్చుకుంటారు. మూడమి ప్రభావం వలన శుభకార్యాల విషయంలో స్తబ్దత ఏర్పడుతుంది. ఈ రాశివారు కాలభైరవ రూపు ధరించడం, అలాగే ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయడం శ్రేయస్కరం. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నంబర్ 5, కలిసి వచ్చే దిక్కు తూర్పు, కలిసి వచ్చే రంగు తెలుపు.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.